Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను చాలా హెల్దీ అయిన వెజిటబుల్ సాలడ్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పేస్తాను. చాలా సింపుల్, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, పర్ఫెక్ట్ ఫర్ డిన్నర్ అనమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దీనికోసం మనకు కావాల్సింది ఒక 2 medium size sweet potato and zucchini, mushroom, garlic, beans, broccoli. ఇంతే. మీకు ఇష్టమైతే గనక క్యాప్సికమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. ముందుగా ఈ వెజ్జీస్ అన్నిటినీ చక్కగా కడిగేసి కట్ చేసుకోవాలి. నేను బీన్స్ చూసారా, ఒక్కొక్క బీన్స్ని ఒక 3 పీసెస్గా అలా కట్ చేస్తే సరిపోతుంది, మరి ఈ చిన్నగా అవసరం లేదు. జూచిని కూడా అంతే, సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. జూచిని అయితే ఇంకా చక్కగా ఉడికిపోతుంది, త్వరగానే ఉడికిపోతుంది అనమాట. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ హ్యాపీగా తినేయచ్చండి. బీపీ, షుగర్లు ఉన్నవాళ్ళు, డైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఎవరికైనా కానీ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. స్వీట్ పొటాటో గమనించారా, నేను పీల్ ఆఫ్ చేసేసాను, ఎందుకంటే ఈజీగా ఉడికిపోతుంది అనమాట. మనమేం వాటర్ వేసి బాయిల్ చెయ్యం వీటిని, నార్మల్గా సిమ్లో పెట్టి అలాగే ఉడికిస్తూ ఉంటాము. సో ఈజీగా ఉడికిపోతుంది. దానికోసం పీల్ ఆఫ్ చేసేసాను. పీల్ ఆఫ్ చేసి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే బ్రోకలీ కూడా చూడండి, బ్రోకలీ బ్రాంచెస్ వైజ్ ఇలా కట్ చేసుకొని ఒక్కొక్కదాన్ని రెండుగా కట్ చేసుకోవాలి. మనకి ఈ గోబీ కానీ బ్రోకలీ కానీ క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం లైట్గా గోరువెచ్చగా ఉండే వాటర్లో వేసి క్లీన్ చేసుకుంటే లోపల ఏమైనా చిన్న చిన్న పురుగులా ఉంటే కూడా పోతాయన్నమాట. గమనిస్తున్నారు కదా, ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే రెండు వైపులా ఫ్రై కూడా నీట్గా అవుతుంది. చూడండి, ఇట్లా నీట్గా కడిగేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వాటర్ చేంజ్ చేసేసి మష్రూమ్ కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. మష్రూమ్ అయితే నేను ఒక హాఫ్ బాక్స్ తీసుకుంటున్నానండి. క్వాంటిటీస్ మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా. మష్రూమ్ అయితే ఒక హాఫ్ బాక్స్ తీసుకుంటున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వీటిని కూడా. చూడండి, చక్కగా క్లీన్ చేసుకొని ఒక్కొక్క మష్రూమ్ రెండుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నవి ఉంటే అసలు కట్ చేయకున్నా పర్లేదు, అలాగే వేసేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను వీడియో కోసం అన్నీ ఇలా కట్ చేసి పెడుతున్నాను, కానీ నార్మల్గా అయితే కనుక ఇలా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. అంటే ఒక్కొక్కటి కట్ చేస్తూ అది ఉడికే లోపల మనం ఇంకొకటి కట్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. చూడండి, ఒక్క లుక్ వేయండి, మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. గార్లిక్ కూడా గమనించారు కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేయాలి. మరీ ఎక్కువైతే పట్టదు, 1 టీ స్పూన్ సరిపోతుంది. ఆలివ్ ఆయిల్ తీసుకున్నానండి నేను ఇక్కడ. ఇప్పుడు గార్లిక్ వేసి లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది, జస్ట్ ఫర్ 1 మినిట్ అంతే. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుంటే కనుక ఈజీగా కుక్ అయిపోతాయి. నార్మల్గా అయితే కనుక మనము ఈ బీన్స్ ఫ్రై అయ్యేలోపు స్వీట్ పొటాటో కట్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం అవి ఫ్రై అయ్యాక స్వీట్ పొటాటో యాడ్ చేస్తున్నాము. అంటే బీన్స్కి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, దానివల్ల స్వీట్ పొటాటో కూడా చాలా త్వరగా కుక్ అయిపోతుంది అనమాట.
స్వీట్ పొటాటో కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఇక్కడ అస్సలు వాటర్ అయితే యూజ్ చేయట్లేదు కదా, దానివల్ల అనమాట. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. బాయిల్ అయ్యేది తెలిసిపోతుంది మనకి. జూచిని అలాగే మష్రూమ్ అండ్ మన బ్రోకలీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం, ఒకేసారి యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా కాకుండా మీరు వన్ బై వన్ ఒకటి యాడ్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ యాడ్ చేస్తూ ఉంటే కూడా టైం సేవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఏంటి కొంచెం బాయిల్ అయ్యేంత వరకు, కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నాను. జస్ట్ వీడియో కోసం అనేసి ఇలా మొత్తం ఒకేసారి కట్ చేసి పెట్టాను. నార్మల్గా అయితే ఇలా చేయను అనమాట. మొత్తం వెజ్జెస్ వేసేసి సాల్ట్ వేసి ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టేస్తే మష్రూమ్ ఉంది, బ్రోకలీ కూడా వాటర్లో నుంచి మొత్తం తీసాం కదా, కొంచెం లైట్గా వాటరీగా ఉంటాయి కదా, ఇంకా కొంచెం వాటర్ ఊరుద్ది అనమాట ఇందులోకి. చూడండి, మూత పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఆయిల్ కూడా మనం ఎక్కువ యూస్ చేయలేదు కదా. దీంతో పాటుగా మీకు ప్రోటీన్ కావాలంటే ఏమైనా ఫిష్ ఫ్రై కావచ్చు, చికెన్ బ్రెస్ట్ కావచ్చు, ఇలా కొంచెం ఫ్రై చేసుకొని తినేస్తే సరిపోతుంది. Normally night time only vegetables తింటే ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, వాటర్ చూడండి ఎలా ఊరాయో. మన మష్రూమ్ వల్ల ఎక్కువ వచ్చేస్తుంది అనమాట వాటర్. చూడండి, ఒక 70-80% కుక్ అయితే సరిపోతుందండి. మరీ బాగా మెత్తగా అయిపోక్కర్లేదు, ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా మనకి. ఈ స్టేజ్లో పెప్పర్ యాడ్ చేసేస్తున్నాను. చూడండి, కింద వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి. ఇప్పుడు నార్మల్ మీడియంలో పెట్టేసి ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉంచేసి పెప్పర్ వేసి కలిపేయడమే, మన టేస్ట్కి తగ్గట్టుగా, అంతే. ఇలా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. చూడండి, ఫిల్లింగ్ చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, ఆకలి అనిపించదు. అందుకోసమే మనం ఇక్కడ స్వీట్ పొటాటో యాడ్ చేసామన్నమాట. స్వీట్ పొటాటో వల్ల చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.